అందరికీ నమస్తే. ఈరోజు మన ఆశ్రమంలో బర్త్డే అరుణ్ కుమార్ది, అన్న వాళ్ళది ఓడిస్ శంకర సారీ ప్రమీలమ్మ దంపతులు ముద్దుల కొడుకు బర్త్డే సందర్భంగా మన ఆశ్రమంలో అంటే కేక్ వద్దు, భోజనాలు ఏర్పాటు చేసేసి చాలా అని చెప్పాడనమాట.
ప్రమీల
అంటే కేక్ మళ్ళీ డబ్బులు పెట్టాల్సింది ఎందుకు, ఆ డబ్బులు వేస్ట్ చేసేది ఎందుకు, అవ్వాళ్ళకి ఇంకోటి తీసుకుందాము అనే ఆ విషయం దగ్గర కేక్ వద్దన్నాడు. నిజం అరుణ్, చాలా హ్యాపీ. ఎందుకంటే అది అంటే ఒక్క రూపాయైనా వేస్ట్ చేయకూడదు అని మంచి మనసుతో ఆలోచించినావు. చాలా చాలా thank you. నాన్న అమ్మ వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళ మంచి మనసు నీకు కూడా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో అవ్వ వాళ్ళ తరపున అందరి తరపున హ్యాపీ బర్త్డే. అక్షింతలేమా. గత 5 ఏళ్లుగా మన ఆశ్రమంకి అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాడు, రైస్ పంపిస్తాడు. ఎప్పుడు వీలైతే అప్పుడంతా మనకి ఏం అవసరం ఉన్నా కూడా అడిగి మరీ ఫోన్ చేసి మన ఆశ్రమానికి హెల్ప్ చేస్తున్నారు. అలాగే ఇన్నేళ్ళ నుండి ఒక్కసారి కూడా రాలే, అంటే మధ్యలో మధ్యలో అప్పుడు వచ్చి విజిట్ చేసిపోయినాడు. కానీ వాళ్ళ కుటుంబంతో ఫస్ట్ టైం మన ఆశ్రమానికి రావడము చాలా హ్యాపీగా ఉంది నాకు కూడాను. అనా ఒక రెండు మాటలు మీరు కూడా చెప్పండి మన ఆశ్రమం గురించి.
నేనేం చెప్పేది,
నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా బాగుండాలి, సంతోషంగా మీకు ఏమన్నా కలుగుతున్నా అంటే హెల్ప్ ఉంటుంది, సాయం ఉంటుంది.
అంటే ఇన్నేళ్లుగా Thank you, thank you so much.
అది భగవంతుడు. అదేం లేదు.
Thank you. అలాగే మన ఆశ్రమంలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. చాలా thank you so much. అలా మీ కుటుంబం ఎప్పుడు వెళ్ళవేళలా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అవ్వ వాళ్ళ తరపున మా తరపున మనస్ఫూర్తిగా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే మీకు ఆ దేవుడు అంటే చాలా ప్రాణము, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీరందరూ ఎప్పుడు బాగుండాలని.
ఆ స్వామి అంతే అంతే. ఇంత దైవ అదేం లేదు.
అదే సందర్భంగా మన ఆశ్రమంలో భోజనాలు అన్న వాళ్ళు ఏమేమి ఏర్పాటు చేయించినారో ఒకసారి చూద్దాము. పాయసము, వైట్ రైస్, బజ్జీలు, కలర్ రైస్, వడియాలు, పప్పు, చట్నీ, మజ్జిగ, అరటి పండ్లు.